అన్న హాయ్ అన్న.
అండ్
అన్న kannappa మన మంచు విష్ణు గారు సుమారుగా 10 సంవత్సరాలు దాని మీద కష్టపడి ఒక మంచి స్టోరీ డెవలప్ చేసి ఆ సినిమాను మళ్ళీ మన ముందుకు తీసుకురావచ్చని, అందులో కూడా ఒక భారీ పెద్ద పెద్ద ఆర్టిస్టులు ప్రభాస్ గారు, మోహన్ లాల్ గారు, అలాగే మంచు మనోజ్ గారు, అక్షయ్ కుమార్ గారు, వీళ్ళందరూ కూడా అందులో అయితే ఉన్నారు.
అక్షయ్ కుమార్ గారు.
మరి ఎలా ఉండొచ్చు ఈ kannappa movie? ఆ సినిమా కోసం మీ అభిప్రాయం ఏంటి?
నిజంగా అండి, Telugu industry and Telugu cinema లవర్గా and Telugu cinema ప్రేమిస్తున్న వ్యక్తిగా చెప్తున్నా, ప్రతి హీరోకి సక్సెస్ రావాలి. ప్రతి హీరో సక్సెస్ వస్తేనే వాళ్ళ చుట్టూరు ఉన్న చిన్న చిన్న సినీ కార్మికులు కానీ, చిన్న చిన్న ఏమంటారు ఆర్టిస్టులు కానీ వీళ్ళంతా హ్యాపీగా బతుకుతారని అభిప్రాయం. ఇంకేంటంటే విష్ణు గారు kannappa సినిమా ఇంత భారీ బడ్జెట్తో శివబాలాజీ గారిని కానీ, మోహన్ బాబు గారిని కానీ, అండ్ శరత్ కుమార్ గారు, అండ్ మన అక్షయ్ కుమార్ గారు, మోహన్ లాల్ గారు, ఇంత పెద్ద పెద్ద యాక్టర్లతో తీసిన సినిమా కంపల్సరీ ఒక విజువల్ వండర్తో మంచిగా హిట్ అనే టాక్ వస్తే చాలని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ సినిమా గురించి కూడా చాలా విమర్శిస్తున్నారు, ఒక టికెట్ తెగితే చాలా అంటున్నారు. నిజంగా తప్పు. సినిమా బాగుంటే ఎవ్వడు ఆపలేడండి. ఏ స్టార్ ఉన్నా కూడా సినిమా బాగలేకపోతే దాన్ని పతనాన్ని కూడా ఎవరు ఆపలేరు. అలాగే kannappa సినిమా బాగుంటే ఎవ్వరు ఆపలేరన్న అభిప్రాయం. నిజంగా మంచు విష్ణు గారికి ఏమంటారు 100 కోట్ల క్లబ్ లో చేరబోతున్నారు, లోడింగ్ అని నేను చెప్తున్నాను.
అన్న అదొకటి, ఈ సినిమా రీసెంట్ గా ఇప్పుడు ఈ నెల 25వ తారీఖున రావాలి, ఏప్రిల్ 25.
అవును,
ఈ సినిమా మళ్ళీ పోస్ట్ పోన్ అంటున్నారు. అసలు ఏం జరుగుతుంది అనుకోవచ్చు kannappa movie?
మంచు మనోజ్ గారు చెప్పినట్టు భైరవం సినిమా పోటీగా రిలీజ్ చేస్తున్నా అంటే పోస్ట్ పోన్ చేశారు అంటున్నారు. నిజంగా భైరవం సినిమాకి ఈ సినిమా పోటీ ఉంటే ఇది ఇంకా మీడియాలో హాట్ టాపిక్ ఉన్నది, భైరవంకి వెళ్తారా కన్నప్పకి వెళ్తారా అని. ఏదో వాళ్ళు పోస్ట్ పోన్ చేయడం వల్ల kannappa అనేది ఒక డివేషనల్ మూవీ, ఎందుకంటే ప్రతి ఒక ప్రేక్షకుడు కనెక్ట్ అయ్యే మూవీ. ఎందుకంటే ఆల్రెడీ కృష్ణంరాజు గారు తీశారు, పెద్దవాళ్ళు ఆ సినిమా మీద చాలా మంచి అభిప్రాయం ఉంది. చాలా మంది పెద్దవాళ్ళు ఇప్పుడు ఇళ్లల్లో ఉండి ఉన్న వాళ్ళు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ ఈ సినిమాని చూస్తే అంటే విష్ణు గారు ఎలా తీశారు, మోహన్ బాబు గారు గొప్ప నటుడు అని ఆయన చెప్పుకుంటారు కాబట్టి ఒక కృష్ణంరాజు గారి బయో అంటే ఆయన తీసిన kannappa మూవీని ఎక్కడ అంటే విమర్శ లేకుండా నీట్గా ఎలా తీశారనే దాని మీద కూడా చాలా మంది వేచి చూస్తున్నారు. కాబట్టి చూడాలి విష్ణువర్ధన్ మంచు విష్ణు గారు kannappa మూవీని ఎలా తీశారు, ఎలా విజువల్ ఎఫెక్ట్ పెట్టారు అనేది. ఎందుకంటే ప్రభాస్ గారు వాళ్ళ పెద్దనాన్న స్టోరీ ఆయన తీయాల్సింది, కానీ విష్ణు గారు తీయడం వల్ల ఎక్కడో కొంచెం ఏమంటారు పాజిటివ్ అని ఉంది. దాన్ని కవర్ చేస్తూ ఒక క్యారెక్టర్ కూడా శివుడు అనే క్యారెక్టర్ ఇవ్వడం జరిగింది, రుద్రుడు క్యారెక్టర్ కూడా ఇవ్వడం జరిగింది మన ప్రభాస్ గారికి.
రుద్రుడు ప్రభాస్
చూడాలి ప్రభాస్ ఇమేజ్ అండ్ ఇంత భారీ తారాగణం యూస్ అవుతాదేమో ఈయనకి మంచు విష్ణు గారికి. All the best Manchu Vishnu and team అని.
అన్న అదొకటి, ఇందులోనే ప్రభాస్ గారు కూడా ఉన్నారు. మరి ప్రభాస్ గారు రోల్ మరి ఎంత అంటే చాలా మంది మీ ఫ్యాన్స్ ఇప్పుడు వచ్చి చాలా మందిని పబ్లిక్ టాక్స్ అయితే అడిగాం, వాళ్ళందరూ కూడా చెప్పేది ఏంటంటే ప్రభాస్ గారి కోసమే ఈ సినిమాకి వెళ్తాం అని కూడా చెప్తున్నారు.
అదే
మరి అలాగే మన
ప్రభాస్ ఇమేజ్ ని యూజ్ చేసుకుంటూ సినిమా స్టోరీ వైజ్ కూడా బాగుంది, స్క్రీన్ ప్లే వైజ్ కూడా బాగుందంటే 100% kannappa మూవీని హిట్ అవ్వడం ఎవ్వరూ ఆపలేరని నేను ప్రధానంగా చెప్పుకున్నానండి.
Thank you అన్న, thank you అన్న.
okay.